హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను కూల్ కూల్గా రెండు different types of chocolate milk shakes ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ సమ్మర్కి ఇంట్లోనే ఈజీగా మన పిల్లలకి ఇలా చాక్లెట్ మిల్క్ షేక్స్ హెల్తీగా చేసిద్దామండి. చాలా తక్కువ ఖర్చులో చాలా తక్కువ టైంలో ఈ మిల్క్ షేక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో హెల్తీగా చూద్దామా మరి? ముందుగా ఈ చాక్లెట్ మిల్క్ షేక్స్ కోసం చిన్న చాక్లెట్ కేక్ని తీసుకున్నానండి. ఇది థిక్నెస్ కోసం. మీరు ఏదో ఒక కేక్నైనా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో స్వీట్నెస్ కోసం కొద్దిగా పంచదారని యాడ్ చేసుకోండి. దీనిలోకి నేను చాక్లెట్ ఐస్ క్రీమ్ని తీసుకున్నానండి. ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. ఒక గ్లాసుడు కాచి చల్లార్చిన పాలని ఫ్రిడ్జ్లో ఉంచుకుని ఈ పాలను తీసుకోండి. దీనివల్ల మనం ఐస్ యాడ్ చేయవలసిన అవసరం ఉండదు, థిక్గా కూడా ఉంటుంది. వీటన్నిటిని మిక్సీ జార్లో మిక్సీ పట్టించుకుందాము. చాక్లెట్ మిల్క్ షేక్ వేసుకోవడానికి గ్లాస్ని చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేసి ఉంచుకున్నానండి. మనం మిక్సీ పట్టుకున్న చాక్లెట్ మిల్క్ షేక్ని ఈ గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఫస్ట్ చాక్లెట్ మిల్క్ షేక్ మనకు రెడీ అయింది. దీన్ని చాక్లెట్ రోల్స్తో అలాగే చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేసుకోవాలి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా తాగేయచ్చు మనం ఇంట్లోనే. ఇప్పుడు సెకండ్ మిల్క్ షేక్ కోసం డార్క్ ఫ్యాన్సీని తీసుకున్నాను. 2 డార్క్ ఫ్యాన్సీ బిస్కెట్స్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఈ డార్క్ ఫ్యాన్సీ బిస్కెట్ బదులుగా మీరు ఏదో ఒక చాక్లెట్ బిస్కెట్స్నైనా యాడ్ చేసుకోండి. దీనిలోకి కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను. టేబుల్ స్పూన్ చాక్లెట్ సిరప్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి నేను 2 కప్స్ వెనీలా ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకున్నాను. కాచి చల్లార్చిన ఒక గ్లాస్ మిల్క్ కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని మిక్సీ పట్టు ఉంచుకోండి. మనకు కూల్ కూల్గా సెకండ్ రెసిపీ కూడా రెడీ అయింది. ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. దీనిలోనే కొద్దిగా వెనీలా ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేసుకుని దాన్ని గార్నిష్ చేసుకుందాము. మనం తీసుకున్న డార్క్ ఫ్యాన్సీ బిస్కెట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని తింటూ ఉంటే బిస్కెట్ల మధ్యలో క్రిస్పీగా తగిలి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సమ్మర్లో తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ పిల్లలకి హెల్తీగా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ చూసినందుకు thank you so much.